పొట్ట మీద దేవుడే కొట్టుకుంటా ఉన్నాడా? కొరకు ముసూలం దేవుడి చేతులు బట్టి బండారి గడ్డ వస్తలేదా? పొట్ట మీద దేవుడు వరుస కూడా చిల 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 రుద్రం బట్టే వచ్చేటి రక్తమురా హరవంటా ఉన్నాడా? ఆ బండారి గడ్డ గోలో అని అంటుండు, బలో బలి అంటుండు. ఒకవేళ మరి బండారి గడ్డకు శాంతి పెట్టినాడే. ఆ బండారి గడ్డకి శాంతి పెట్టి మల్లయ్య బండారి గడ్డ అగిలిచ్చి పెగిలిచ్చి జోళ్ళ పెట్టుకొని ఈ బండారు మహిమ తెలియదు, బండారు భక్తి తెలియదు. దేవరాజు మల్లయ్య పండుకున్న దుర్గా దగ్గరికి వచ్చిండు. కోరినంత విభూది ఒకవేళ చేతుల పట్టుకొని అష్ట దిగ్బంధరాలు అది ఒక తల్లి శంకరుడు తల్లి పార్వతిని అది చేసి యాది బండారు తురుకల మీద కొట్టినప్పుడు తురుకలు కత్తులు కట్టలు పట్టుకొని ఎమ్మడి పడ్డరు. ఆ ఎమ్మడి పడ్డప్పుడు దేవరాజు మల్లయ్య కర్రెకు అవతారం ఎత్తుకొని బండారు గడ్డ నోట్లో కూడా పట్టుకొని నోట్లో పట్టుకున్నప్పుడు తురుకలు కళ్ళ చూసిన బండారు గడ్డ కుత్తో అటువంటి కనుకనేమి ఎంకిలైపోయిందని చెప్పి ఒకవేళ తురుకలు వెళ్ళిపోని కొంతమంది కత్తులు కటాలు విరిచేస్తున్నారు. రాజు మల్లయ్య కర్రకు అవతారం ఎత్తుకొని గంగల దుంకినప్పుడే ఆ గంగలున్న గంగదేవి కళ్ళ చూసి ఒరవరే తురక రాజులన్నా నా కొడుకు ప్రాణం తీస్తారా? ఆ 24 చేతులకి ఒక చేతి పెట్టినప్పుడు ఆ చేతి తెగిపోతున్నది. గంగదేవి చేతి తెగిపోయినప్పుడే కొడుకు మల్లయ్య కళ్ళ చూసి తల్లి నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డేసినవే, ఒకవేళ నీ చెయ్యి ఉట్టిగా పోతి అస్తము ఒకవేళ మరి మాత్రమే మక్క కోట లోపల పంజాయి పీరై వెలవాలి, మక్క కోట లోపల పీరై ఒకవేళ మరి బీ బాత్మాయి మెలవాలని చెప్పి ఆ ఒకవేళ మరి మాత్రమే 7 రోజులు వాళ్ళు వాడాలి, వాళ్ళు వస్తుడు తిరగాలి, వాళ్ళ రక్తం వాళ్ళే కళ్ళ చూడాలి, ఆసన్న ఊసన్న తల కొట్టాలి. ఒకవేళ మరి మాత్రమే వస్తానికి దివనార్తి పెట్టిండు. అయితే తోలు వస్తాం పోతే గంగా ఇక బంగారు హస్తం పుట్టాలి గంగా గంగమ్మ. తోలు హస్తం పోతే బంగారు హస్తం పుట్టాలని దీవించి దివనార్తి కొడక మల్లయ్య నాకు దీవనార్తి పెట్టినావు కానీ కళ్ళ కలియోగం ఉన్నంత నాకు దీవనార్తి పెట్టురా, నువ్వు బండారు తీసుకోవద్దు, నువ్వు ఏమి చేసుకుంటావు కొడక అని మల్లన్న అప్పుడు మల్లన్న ఏమంటా ఉన్నాడు? అమ్మా గంగదేవి, దేవాన దేవతలు విభూతితో లగ్గమాట నేను బండారుతో బాసంతం ఆడుతున్నా. శుక్రవారం సూర్య పెళ్లి కొడుకును, శనివారం నాది గంగస్థానం అన్నాడు, ఆదివారం అమ్మటలకు నాది గోగులగ్గం అన్నాడు. దేవరాజు మల్లయ్య శనివారం నాడు గంగ తిప్పలు కట్టుకొని గంగరాజు ఒడ్డుకొచ్చి తడివిడి తడివిడి స్నానం చేసిపోతే గంగ నీకు గట్టంత ఘటం తెస్తా, మేయాని ఒర్రే మేక పిల్లలు తెస్తా, ఒకవేళ మరి మాత్రమే తాడంత పోతులు తెస్తానన్నాడు. నీ గంగ కాడ తెలుపు 70 పటాలు కొట్టి ఒకరు నీకు ఆరతిచ్చి భారతిచ్చి నిమ్మలం చేసిపోతాను చెప్పి గంగ ఆడికి శాంతపడ్డది. ఒకవేళ దేవరాజు మల్లయ్య నిమ్మలు కొట్టి నీళ్ళు పంచలు కొట్టి పటాలు కొట్టి రేణుక ఎల్లమ్మ దగ్గరకు వచ్చి వంగి ప్రాదాలు పట్టి ఒకవేళ 3 విడికల బండారు ఎల్లమ్మకు పెట్టిండు. అక్క ఎల్లమ్మ, నువ్వు ఏ వాడికి నేను బండారు తెచ్చుకున్నా, నువ్వు ముందు తర్వాత నేనని దేవరాజు మల్లయ్య అక్కడ తీసుకుపోయిండు. ఒకవేళ మరి కళ్యాణం చేసుకుంటానని పచ్చని మందిరాలు ఎచ్చైన తోరణాల కింద వెండి వేదికలు వెలిగించే దీపం తలు వెలిగించే వెన్నెల టేకుటాకుల బెల్లాలు తమలపాకుల డల్లు కట్టుకో. శివుడు పార్వతి బ్రహ్మ విష్ణు లక్ష్మీదేవి ఏరవచ్చి ఒకవేళ మల్లన్న ఒకవేళ లగ్గం చేస్తామని కళ్యాణమోరమ కళ్యాణమే, ఆరు గొంటయ్యల కళ్యాణమా, ఆరు గొంటయ్యల కళ్యాణమే, అద్దర మంతుల కళ్యాణమా, కుమరెల్లి మల్లన్న కళ్యాణమా, గోడె నాగన్నకు కళ్యాణమా, అమ్మోరు ఎల్లమ్మ కళ్యాణమే, అడవిల మంగారి కళ్యాణమా, ఓ దేవన చేతుల దేశమందిరా ఆరు గొట్టయ్యల ముడుగొల మురుడా ముద్దరగానాడా 70 మీద దేవత ఎల్లమ్మ 60 మీద ఓం తదేవ లగ్నం తదేవ లగ్నం తారాబలం దైవాబలం విద్యాబలం గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువు నమస్కారం. ఇంత అన్నం ఉందా?